3, 6, 8 తెలియక మూటిలోన మూలంబు మరవక. మూడంటే మూడు గుణాలు, రజోగుణం, సత్వగుణం, తమోగుణం, ఈ మూడు గుణాలు. 6 వికారాలు, కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సరం. అయితే ఇవి మూడు గుణాలు నరకం పాలే ఉన్నది. ఈ వికారాలు 6 కూడా నరకం పాలే ఉన్నది. 8 అష్టమదములు ఇవి కూడా నరకం పాలే ఉన్నాయి. అయితే మూడు గుణాలు అనేటి సత్వగుణం, రజోగుణం, తమోగుణం, ఇవి కూడా నరకం పాలేకే ఉన్నాయి. ఇలా సత్వగుణం మంచిదే, సత్వగుణంలా మంచిదే. పూజలు చేసుడు, పాఠాలు చేసుడు, భజనలు చేసుడు, కీర్తనలు చేసుడు, ఇవన్నీ సత్వగుణాలు వస్తున్నాయి. పుణ్యకర్మాలు చేస్తున్నారు, అవన్నీ సత్వగుణాలు వస్తున్నాయి. రజోగుణం అంటే ఈ ప్రపంచంలో నా అంత వాడు లేడు, నా భార్య, నా పిల్లలు, నా ధనము, నా చేను, నా చెట్టు, మోహంలో ఇరుకున్నది రజోగుణం. తమో గుణం అంటే పరజీవుని పీడించుడు, కొట్టుడు, ఒగోలి లెక్క చేయకుండా హింసలు చేసుడు, కల్పుర బొందలు పెట్టుకునుడు, జీవులను చంపకుండా, ఈ తమో గుణవాడు. ఇలా తమో గుణం రజోగుణం అయితే చెడ్డదే. ఇలా సత్వగుణం మంచిదే, కానీ అందులో కూడా కొద్దిగా అహంకారం పుట్టిందంటే ఆ సత్వగుణం కూడా నరకం పాడే చేస్తుంది. అర్థమైందా? అంటే సత్వగుణం మంచిదే,
కానీ దీనివల్ల అహంకారం వస్తుంది.
దానిలో అహంకారం మొలక మొలిచిందంటే అది కూడా నరకానికి చేతే. నా అంత జ్ఞాని లేడు, నా అంత పుజారి లేడు, నా అంత భక్తుడు లేడు, నా అంత చంద ఇచ్చేవాడు లేడు. అవు వచ్చింది వాళ్ళకి అంతే నరకం. అందుకు ఈ మూడు గుణాలు కూడా, ఈ మూడు గుణాలది దాటి పోతున్నది. అప్పుడే తిరిగినా తీతలవుతున్నాడు. ఈ మూడు గుణాలు దాటినప్పుడు తిరిగినా తీతుడవుతున్నాడు. అప్పుడు కదా అన్ని పని కావాలి. 6 వికారాలు, కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సరం, ఈ 6 వికారాలు. కామం, కామం అంటే కోరికలు.
అరే నా ఇల్లు ముందాటోనికి ఇంత పెద్ద మిద్దె ఉన్నాయి, నా తూటి గుడిసెలు ఉన్నా. వచ్చింది దుఃఖం, దుఃఖం వచ్చింది. కోరిక, కోరికలే అవి ఓలై పూర్తి కావు, కోరికలు ఓలై పూర్తి కావు. కానీ కోరికలలోనే ఈ జీవుడు కానిపోని కలలు కంటున్నాడు. ఆ కలలు కనుడుకు అంది మనసంతా మలినమైపోతున్నది, చంచలం అయిపోతున్నది. నేనట ఒక గూండోడు ఉండేట, గూండ్రోడు, గూన్లోడు. ఆడు గంగ అంతుకు గుడిసె కట్టుకొని ఉంటుండే. ఇక ఆనకాలము అక్కడోళ్ళు ఇక్కడోళ్ళు ఆ రాకడ పోకడ వాళ్ళ పై దాని మీద వాళ్ళది జినిగాన్ని నడుస్తుండే. ఇక రూక రూక నడిపించుకుంటా. అయితే ఒకనాడు గంగాదేవి ప్రసన్నమైంది ఆయనకు. అరే భక్త భక్త అనవట్యా, నీ శ్రమ నీవి ఏకా నీకు నీ ఇమాందారితో నేను ప్రసన్నమైన వట్యా, ఏం కావాలని కోరుకో. ఇక ఆ నీళ్ళు ఏమవుతుందా, ఆనకాలం వచ్చా అంటే కొట్టకపోతుండే. గంగ అందుకుండే ఇక ఆనకాలం వచ్చా అంటే కొట్టుకపోతున్నా, మర్ర ఆనవా అంటే మర్ర గుడిసెని లేపుకొని లేవెట్టుకుంటుండే. అది ఏం విచారం చేసినా మా అమ్మ అమ్మ నన్ను వరం ఇస్తే నాకు నా ఇల్లు ఇట్లా గట్టిగా చేసేయి, మర్ర నాకు దాన్ని కట్టేది అవసరం ఉండదు, అట్లా గట్టిగా చేశాను బట్టి ఒకే చిత్తినాను బట్టి. ఆడింటికి వచ్చి చూస్తే బిల్డింగ్ అయిపోయింది. ఆడ గంగాదేవి వరం ఇచ్చింది కదా, బిల్డింగ్ అయింది. అయితే ఆడి పిల్లమాట అత్యంటి చూస్తుండే జాగ్రత్త బిల్డింగ్ అయింది అనమాట, కరెక్ట్ అనమాట. గంగాదేవిని ప్రసన్నమైంది అనమాట. అప్పుడు ఇక పెళ్ళమంటుంది అంటే ఎట్లయింది? ఏ లేనబట్టా గంగాదేవి ప్రసన్నమైంది, నాకు వరం అడుగుమన్నది, నేను అడిగినా ఏమిది ఏ ఊకే ఇల్లుని తగబెట్టుకుంటా నాకు పాదం మీద వచ్చిన నా ఇల్లుని గట్టిగా చేయి, ఏం కావాలని అడుక్కో, నేను ఇల్లు అడిగినా గట్టిగా చేశాను. అరే ఓడి పితోడనబట్టా, దేవి నీకు ప్రసన్నమైనప్పుడు ఇంటికి ఇల్లే అడిగేది, అరే ధనము ద్రవ్యము ఇంకా ఏమైనా అడిగేది ఉంటే కదా, ఇల్లు కనుక రక్త లే ధనము ద్రవ్యం మంచిగా అడుకొని రానబట్టే పో అనబట్టే. మర్రవాయన గంగదేవి గంగదేవి అనబట్టే నాకు ధనము ధనము ఎండి బంగారు రూపాయలు పో అన్ని ఇచ్చిన పో అనబట్టి. అంటే సమాధానం కావాలన్నా? మర్ర 4 రోజులు దాని పిల్లవాటే ఏమి బంగారు ఏంటి మనకు రాజరికం కావాలనబట్టే. అది ఆశది ఓడది, ఒకదాని ఒకటి ఆశలు ఎదుగుతూనే పోతాయి. ఇంత ధనంతో ఏం మనకు రాజ్యం కావాలనబట్టి రాజ్యం అడిగా అనబట్టి ఒక రాజ్యం అడిగా ఇచ్చా. ఎట్లా చక్కెర భూమికే రాజ్యం కావాలి, భూమి అంతా మన చేతిలో ఉండాలి. పో అని మర్ర అడిగి రానబట్టి గంగాదేవి మరి ఈ భూమి అంతా మా దానికి మాలకు నేను కావాలి పో ఇస్తే అనబట్టి. ఇక కొన్ని రోజులకు మనం అంటే ఏ భూమి మనకు రాజ్యం ఇల్లే, సూర్యుడు చంద్రుడు మన చేతిలో ఉండాలా. ఇప్పుడు పొద్దు మునగాలంటే ఇప్పుడు మునగాల, ఇప్పుడు తెల్లారంటే తెల్లారా, ఇప్పుడు ఆనవాలంటే ఆనవాడాల, ఇటు పో అంటే పోవాలి, ఇది మన చేతిలో కావాలి. అప్పుడు గంగదేవికి పోయి అంటున్నాడు, ఈ ప్రకృతి నా చేతిలో కావాలి. అరే నీ ఆశ మొండి అయింది, మీ ఆశ పెరుగుతున్నది, నీకు అదే తూటి గుడిసెనే నయం. ఆఖరికి ఆ తూటి గుడిసె కాడికి వచ్చా. అట్లా ఈ కోరికలు ఓళ్ళై పూర్తిగా కాలేవు, కావు కావు. అందుకు మంచి ఎల్ల ఉన్నాడు అన్ననే సమాధానమై ఉండాలి. మనం ఏముంటున్నామో అన్నని సమాధానంగా ఒకరిని చూసి మనము తనలాటం అంటే మనకు మనసు మనది విచలితమైంది. విచిత్రమైంది అంటే దుఃఖాలు వచ్చినాయి. అందుకు ఒకరిని పోత మనకేమో ఆశ, మనది మనకు, మన కారం పెట్టి అంటారా, మన కారం పెట్టే మనకు మేలు. అందుకు ఒక్కొక్కకాయ చూడక తనది తానే చూసుకోవాలి. కామం, క్రోధం, క్రోధం కూడా మాట మాటకు కోపం పాలు కావాలా, మాట మాటకు చిరికతనం కావాలా.